ఆంధ్రప్రదేశ్ నుంచి సెన్సేషనల్ బ్రేకింగ్ న్యూస్ని అయితే మనం చూస్తున్నాం. ఏపీ విద్యాశాఖలో ప్రక్షాళనలు అయితే నారా లోకేష్ మంత్రి అయిన తర్వాత నుంచి తీసుకోవడం మొదలుపెట్టారు. దీనికి సంబంధించి ఇంటర్ విద్యాశాఖలో కీలక ప్రక్షాళనలకు ఆయన అడుగులు వేశారు. ఈ నేపథ్యంలోనే పెద్ద బ్రేకింగ్ న్యూస్ అయితే మనకు అంతా ఉంది. ఇంటర్ విద్యార్థులకు ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ లాంటిది. ఎందుకంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ని రద్దు చేస్తూ సెకండరీ విద్యాశాఖ కీలక నిర్ణయాన్ని అయితే తీసుకుంది. ఈ నిర్ణయాన్ని ఈరోజు సెకండరీ విద్యాశాఖ కమిషనర్ కృతికా శుక్లా వెల్లడించారు. అసలు ఏపీ సెకండరీ విద్యాశాఖలో ఈ నిర్ణయాన్ని తీసుకోవడానికి గల కారణాలేంటి, అసలు ఏపీ ఇంటర్ బోర్డులో ఈ ప్రక్షాళనలకు గల కారణాలేంటి ఒకసారి విశ్లేషించుకుందాం. దేశవ్యాప్తంగా NCERT అమల్లోకి వచ్చిన తర్వాత 15 రాష్ట్రాలు ఈ సిస్టమ్ని అయితే అమలు చేస్తూ ఉన్నాయి. అంటే లైక్ CBSC, JEE, net ఇలాంటి వాటిల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేందుకు ఇంటర్ తర్వాత నుంచి ప్రతి గేట్ కానీ ఏదన్నా కోర్సు రాసేందుకు కానీ ఏదన్నా ఎంట్రీ టెస్ట్ రాసేందుకు కానీ ప్రస్తుతం ఉన్న కరికులం సరిపోదని అప్డేటెడ్ కరికులం కావాలని చెప్పేసి అయితే ఎప్పటి నుంచో ఈ వాదన అయితే వినిపిస్తుంది. ఇంటర్ విద్యాశాఖకు సంబంధించి అకాడమిక్ పరంగా ఎన్నో ఏళ్లుగా ఎలాంటి సిలబస్ మార్పు అయితే లేదు. సో ఈ సిలబస్ను మారుస్తూనే దాంతోపాటు ఇంటర్ విద్యాశాఖలో కొత్తగా MBiPC కోర్సును కూడా తీసుకురాబోతుంది. వీటన్నిటికి సంబంధించి కరికులంలో పూర్తి స్థాయి ప్రక్షాళనలకైతే ఏపీ ఇంటర్ విద్యాశాఖ అయితే ఈ దిశగా అడుగులు వేసింది. వీటితో పాటుగానే థియరీ ఒకటే కాదు, ప్రాక్టికల్స్ కూడా చాలా ముఖ్యం అని చెప్పి ఇంటర్ విద్యాశాఖ భావించింది. దానిలో భాగంగానే ఇక నుంచి కరికులంలో పూర్తి స్థాయిలో మార్పులు రాబోతుంది. 2025-2026 విద్యా సంవత్సరం నుంచి ఈ విధానాన్ని అమలు చేయబోతున్నారు. అంటే ప్రస్తుతం ఉన్న వారికి ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. రేపు ఎవరైతే 10th అయిపోయి కొత్తగా ఇంటర్లో జాయిన్ అవుతారో వారికైతే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ బోర్డు తరపు నుంచి వారు రాయరు. ఇంటర్నల్గా ప్రతి కాలేజీ వారి విద్యార్థులకు మనకు ఎలా అయితే క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఎలా అయితే పెడతాయో సేమ్ అలాగానే యాన్యువల్ ఎగ్జామ్స్ కూడా పెడతాయి. దాన్ని బట్టి వచ్చిన మార్కుల ఆధారంగానే సెకండ్ ఇయర్కి ప్రమోట్ చేస్తారు. లైక్ పాస్ట్లో లాగా ఫెయిల్ అవ్వడం, ఒక సబ్జెక్ట్ని మళ్ళీ వెళ్ళి రాసుకోవడం అలాంటివి ఏముండవు. సో డైరెక్ట్గా సెకండ్ ఇయర్కి ప్రమోట్ అవుతారు. సో ఈ ఓవరాల్ మార్కులు అనేది సెకండ్ ఇయర్లో మనకి ప్రభావితం చూపే అవకాశం ఉంది. దీంతో పాటుగా కొత్త కోర్సులకు సంబంధించి, కొత్త కరికులంకి సంబంధించి కూడా కీలకమైన వివరాలను అయితే ఆవిడ వెల్లడించడం జరిగింది. మొత్తం సైన్స్, ఆర్ట్స్, లాంగ్వేజ్ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడున్న సిలబస్ని అయితే ప్రక్షాళన చేయబోతున్నారు. దీనికి సంబంధించి తల్లిదండ్రులు కానీ, విద్యావేత్తలు కానీ, లేదంటే ఇతర ఎక్స్పర్ట్స్ కానీ ఎవరైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ఈ నెల 26 లోపు ఏపీ సెకండరీ విద్యాశాఖకి, ఇంటర్ బోర్డుకి తమ సలహాలు సూచనలు పంపాలని చెప్పేసి అయితే ఇంటర్ విద్యాశాఖ అయితే తెలిపింది. సో మొత్తం మీద గతంలో కరోనా వైరస్ వల్ల ఎగ్జామ్స్ రాయకుండా పాస్ అయిన స్టూడెంట్స్ ఈ నిర్ణయం పట్ల హర్షం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎగ్జామ్స్ రాసే పని లేదు, కాలేజీలో జరిగే ఎగ్జామ్సే కాబట్టి ఎలాగోలా రాయొచ్చు అని చెప్పి వాళ్ళైతే సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. కాకపోతే దీని ప్రభావం గతంలో లాగా చాలా వాటి మీద ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో మనం చూసాం, కోవిడ్ అయిపోయిన తర్వాత ఎవరెవరైతే పాస్డ్ అవుట్ ఉన్నారో వారు తర్వాత నెక్స్ట్ బీటెక్లో జాయిన్ అయినా కానీ లేదంటే డిగ్రీలో జాయిన్ అయినా కానీ వారి ఎడ్యుకేషన్ సిస్టంలో చాలా ఇంపాక్ట్స్ వచ్చినాయి. వాళ్ళు పూర్తి స్థాయిలో విద్య మీద ఫోకస్ చేయలేకపోయారు. ఎందుకంటే ఎగ్జామ్స్ లేకపోతే ఎవరైనా కానీ కొద్దిగా వాళ్ళు చదివేది తగ్గిపోతూ ఉంటుంది, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అయితే పూర్తిగా తగ్గిపోయింది. ఎగ్జామ్ ఉండదులే, లైట్లే, పాస్ తోసేస్తారులే నెక్స్ట్ ఇయర్కి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఇక నుంచి CBSE సిలబస్ని దానికి సంబంధించి NCERT చెప్పిన గైడ్లైన్స్ ఆధారంగా వెళ్ళాలి అంటే పూర్తిగా విద్యాశాఖలో చేసిన ఈ ప్రక్షాళనతో పాటు ఇప్పుడున్న బోధనా సిబ్బంది కూడా తమ పూర్తిగా అప్డేట్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఇదే విధానాన్ని అమలు చేసుకుంటూ వచ్చింది. 0 నుంచి ఇంటర్ వరకు పూర్తిగా మోడల్ స్కూల్స్లో ఈ సిస్టమ్ని తీసుకువచ్చింది. ఫస్ట్ టైం స్కూల్స్లో ఇంటర్ కాలేజెస్ ఏంటని ఆ రోజు ఆరోపణలు అయితే వచ్చాయి. కానీ NCERT విధించిన నిబంధనలు అలాగే ఉన్నాయి. ఎందుకంటే మనం పక్క రాష్ట్రాల్లో కూడా చూస్తూ ఉంటాం, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు అంటే 11th class 12th class అంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఇంటర్ డిగ్రీ అలా చెప్పుకుంటూ వస్తాం. సో 12th class లోపు CBSE సిలబస్ వాటికి సంబంధించి JEE కానీ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ప్రిపేర్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ ఎంసెట్కి కానీ మెడిసిన్కి కానీ ఎంట్రీ ఎగ్జామ్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతున్న వేళ వాటికి సంబంధించి కీలకమైన అప్డేట్స్తో పాటు కరికులంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని జోడించి కొత్త సబ్జెక్టులను రూపకల్పన చేయడంతో పాటు కొత్త కోర్సులను ఏపీ ఇంటర్ విద్యాశాఖ అయితే ఇంప్లిమెంట్ చేయబోతుంది.